హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి గులాబ్ జామ్ అనమాట. గులాబ్ జామ్ చేసేటప్పుడు ఈ టిప్స్ పాటిస్తూ చేశారనుకో గుండ్రంగా సాఫ్ట్గా అయితే వస్తాయన్నమాట. చూసారు కదా, ఈ విధంగా చేశారనుకో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మధ్య మధ్యలో టిప్స్ అయితే ఉంటాయి. ఎప్పుడైనా ఫెస్టివల్స్ టైంలో కానీ ఏదైనా అకేషన్స్ టైంలో కానీ స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకున్నారనుకో చాలా ఈజీగా చేసేయచ్చు.
వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అక్కడక్కడ చిన్న చిన్న టిప్స్ అయితే ఉంటాయి. ఇక్కడ నేను వచ్చేసి ఎంటీఆర్ గులాబ్ జామున్ ప్యాకెట్ ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాను. ఒక ప్యాకెట్ తీసుకున్నాను. దాన్ని అయితే కట్ చేసేసి ఇలాగా ఒక బౌల్లోకి వేసుకున్నాను అనమాట. ఒక గిన్నెలోకి కొలత కరెక్ట్గా ఉంటుందని చెప్పేసి పంచదార పాకానికి కొలత కోసం అయితే బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇలాగా ఒకసారి నలిపేసుకున్నాం అనుకో, పిండి అనేది మెత్తగా ఉంటుంది కదా, కొంచెం తడిగా ఉండాలిగా, అవి అనేది నలిపేసుకున్నాను లైట్గా. ఇలాగా నేను ఇలాగా పొడి చేసేసుకోవాలి. అలాగా ఒకసారి పొడి చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, కొద్దిగా పాలు అయితే తీసుకున్నాను, కాచి చల్లార్చిన పాలు. అవి అయితే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండిని అయితే లైట్గా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా ఓ గట్టిగా కలిపేయకూడదు, లైట్గా ఇలాగా స్మూత్గా అలా అలాగా కలుపుకోవాలన్నమాట. చాలా జాగ్రత్తగా, గట్టిగా పిసికేయకుండా వేళ్ళ మధ్యలో ఇలాగా చిన్నగా స్లోగా కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ పాలు సరిపడా వేసుకుని స్మూత్ పిండిలాగా రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా సాఫ్ట్గా పూరికి చపాతీకి కలుపుకుంటాం కదా, అలా కలిపితే సరిపోతుంది. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలాగా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది అనమాట. చూడండి, చూసారు కదా, పిండి అయితే కలిపేసుకున్నాను. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. వేలుతో నొక్కితే ఇలాగా వేలచ్చు అయితే పడుతుంది, చేతికి అయితే అంటుకోవట్లేదు. చూడండి, లోపల కూడా గుల్లగా బాగుంది పిండి అయితే, సాఫ్ట్గా వస్తున్నాయి కదా ఉండలు కూడా. ఇప్పుడు దీన్ని అయితే ఇలాగా దగ్గరికి చేసేసి బౌల్ అయితే పెట్టేసాను అనమాట, పిండి నానుతుందని చెప్పేసి ఆరిపోకుండా. ఇప్పుడు ఆ పిండిని పక్కన పెట్టేసి పాకం రెడీ చేయడానికి అయితే ఇక్కడ ఒక పెద్ద గిన్నె, లోతు గిన్నె అయితే తీసుకున్నాను. కొంచెం వెడల్పుగా లోతుగా ఉండే గిన్నె అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు పాకం కోసం అయితే 2 కప్పులు పంచదార అయితే వేసుకున్నాను. ఒక కప్పుతోటి పిండి అయితే తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి 2 కప్పులు పంచదార అయితే తీసుకున్నాను. ఇక్కడ చూడండి, పంచదార మునిగే వరకు వాటర్ అయితే పోసుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ 3 కప్పులు అయితే వాటర్ యాడ్ చేశాను, చూసారు కదా. ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ మీద పెట్టేసి పాకం రెడీ చేసుకోవాలి. పాకం అంటే చూడండి ఎలా చేస్తాను, ఓ పాకం కాకుండా ఇలాగా ఇక్కడ చూడండి, పొయ్యి మీద పెట్టిన తర్వాత ఇలాగా హై ఫ్లేమ్లో పెట్టామనుకో మంటని మరుగుతూ ఉంది కదా, ఇలా మరిగే టైంలో ఇలాచి పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాలకుల పొడిని అయితే యాడ్ చేశాను 2 స్పూన్లు.
ఇలాగా కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి, లేదంటే పాకం ముదిరిపోతుందండి. టేస్ట్ చేసుకుంటూ ఇలాగా పాకం రెడీ అయిందా లేదా అని స్టవ్ ఆపేసుకోవాలి. దగ్గరే ఉండి ఇలాగా కొంచెం జిగురు వచ్చింది చూసారు కదా, జస్ట్ అలా వస్తే సరిపోతుంది. వేళ్ళు కంటుకుంటే రెండు వేళ్ళు తీగ పాకం కాకుండా వేళ్ళతోటి ఇలాగ అన్నప్పుడు జిగురుగా అంటుకుంటుంది కదా పాకం అనేది, అలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఒక స్పూన్ నిమ్మరసం అయితే యాడ్ చేసి కలిపేసి మొత్తం ఇలాగా కలిపేసుకోవాలి. మళ్ళీ తిరిగి అంటే పాకం కదా లైట్గా గడ్డ కట్టకుండా ఉంటుందన్నమాట నిమ్మరసం వేయడం వల్ల. నిమ్మరసం యాడ్ చేసుకొని ఒకవేళ పాకం కానీ గట్టిగా అయినా పర్వాలేదండి, ఎందుకంటే ఇంకో మళ్ళీ కొంచెం వాటర్ పోసి మళ్ళీ వేడి చేసుకోవచ్చు, అప్పుడు పాకం అనేది రెడీ చేసుకోవచ్చు. మళ్ళీ తెలియక ఒకవేళ పాకం కానీ గట్టిగా అయితే ఇప్పుడు మూత ఇలాగా సగానికి పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడైతే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇక్కడ పిండి రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అదైతే ఉండలు చేసుకోవాలి. చూడండి పిండి నానేసరికి ఇంకా కొంచెం సాఫ్ట్గా అయిందనమాట ఇందాక కలిపినప్పటికన్నా కూడా. ఇప్పుడు ఉండలు అయితే రెడీ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను ఆయిల్ హీట్ అయ్యేలోపు. చూడండి ఇంత పిండి తీసుకొని ఇక్కడ వీడియో తీస్తున్నాను ఒక చేతితోటి, అందుకే చూపించలేకపోతున్నాను. ఇవి అంటే ఫోన్ పక్కన పెట్టి చేశాను ఉండలు అనేవి. వీడియో తీస్తూ రెండు చేతులతో చూపించలేకపోతున్నాను. రెండు చేతుల మధ్యలో అరచేతుల మధ్యలో ప్రెస్ చేసుకుంటూ ఇలాగ ఉండలు అయితే చేసుకోవాలి. అప్పుడు ఉండలు అనేవి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి పాకం అనేవి బాగా పీల్చుకుంటాయి. చూసారు కదా, ఉండలు అయితే చేసుకున్నాను కొన్ని. ఈలోపు ఆయిల్ అయితే హీట్ అయింది. చూడండి ఇలాగా ఒక్కొక్కటి ఆయిల్ అయితే స్లోగా లైట్గా జస్ట్ అలా వేడైతే సరిపోతుంది. ఆయిల్ బాగా కాగేసింది అనుకోండి ఉండలు అనేవి బాగా ఉడకవు, ఫ్రై అవ్వవు. పైన ఏమో మాడిపోయినట్టు ఉంటాయి, లోపల పిండి అంతే ఉంటుంది, పాకం కూడా సరిగ్గా పీల్చుకోవు. ఒకవేళ అలా ఫ్రై అయిన తర్వాత పాకంలో వేసినా కూడా టేస్ట్ అనేది అస్సలు బాగోదు, లోపల పిండి అంతే ఉంటుంది పచ్చిగానే. అందుకని చెప్పేసి ఇలా యాడ్ చేసుకున్నాం అనుకో, లైట్గా చిన్న మంట మీద వేసుకున్నాం అనుకో, ఇలాగ తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే ఉండలు అనేవి బాగా ఫ్రై అవుతాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలాగ నేనైతే కొంచెం కొంచెం చేసుకుంటూ వేసుకుంటూ ఉన్నాను అనమాట. ఆయిల్ అయితే ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వకుండా. చూసారు కదా వీడియోలో చూపించినలాగా ఇలాగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్నామనుకో ఉండలు అనేవి రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి పిండి కూడా బాగా ఉడుకుతుంది లోపల.
చూడండి, ఇలాగ కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఇవి కలర్ అనేది బాగా రావాలి. ఆయిల్లో చూస్తే ఫ్రై అయినట్టు అనిపిస్తుంది కదా, ఇలా కాకుండా ఇంకా బ్లాక్గా రావాలి. అప్పుడే బయటకు తీసిన తర్వాత పాకంలో పీల్చిన తర్వాత టేస్ట్ అనేది బాగుంటుంది. కలర్ కూడా నార్మల్గా సరిపోతుంది, ఇక్కడ ఉన్నట్లాగా ఉండదన్నమాట బయటకు తీసిన తర్వాత. అందుకే ఆయిల్లోనే కొంచెం ఎక్కువసేపు బాగా ఫ్రై చేసామనుకో లోపల పిండి బాగా ఫ్రై అయితే టేస్ట్ కూడా బాగుంటుంది. గులాబ్ జామున్ అనేది సాఫ్ట్గా ఉంటాయి. చూడండి, ఈ కలర్ ఉంటే సరిపోతుంది. ఇంకా కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, బాగానే ఉంటుంది. నేనైతే ఇంక ఇలాగ తీసేసాను. చూడండి, ఇలాగ తీసి ప్లేట్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మళ్ళీ చేసుకొని మళ్ళీ వేసుకోవాలి కదా. ఇప్పుడు ఈ ఉండలను అయితే బాగా చల్లారిపోకూడదండి. చల్లారిన తర్వాత వేసామనుకో అసలు పీల్చుకోదు పాకం అనేది. ఇప్పుడే జస్ట్ అలాగా ఒక సెకండ్ అలా పెట్టేసి ఆయిల్ కొంచెం లాగిన తర్వాత వేసేసుకుంటే సరిపోతుంది. ఒక 2 సెకండ్స్ అలాగా పక్కన పెట్టేసి పాకంలో అయితే వేసేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు ఒకసారి వేసేసాను కదా, నెక్స్ట్ టైం చేసుకొని ఇంకా మొత్తం ఒకసారి వేసేసాను. చూడండి, ఇక్కడైతే మొత్తం వేసేసాను. ఇలాగా మొత్తం కలిపేసుకుంటే పాకం అనేది బాగా పీల్చుకుంటాయి. మూత అనేది ఇలా పెట్టేసుకున్నాం అనుకో సరిపోతుంది. ఇలాగా ఒక గంట అలా పెట్టామనుకో పాకం బాగా పీల్చేసుకుంటాయి, బాగుంటుంది టేస్ట్ కూడా. చూసారు కదా, గులాబ్ జామున్ అనేది రెడీ అయిపోయింది. మీకు పాకం ఎక్కువగా తింటాము మేము, స్వీట్ ఎక్కువ తింటాము అనుకుంటే ఇంకొంచెం అయితే పంచదార యాడ్ చేసుకొని వాటర్ కూడా ఇంకొంచెం అయితే వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయింది ఈజీగా ఇంట్లోనే. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూడండి, చాలా సాఫ్ట్గా అయితే వచ్చాయి. చూసారు కదా, గులాబ్ జామున్ చిన్న చిన్న టిప్స్ తోటి ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో. Thank you for watching. Bye bye.